ఒక్కొక్క పథకం ఒక్కొక్క గ్రామంలోనే, అంటే మండలానికి ఒక్క గ్రామంలోనే ఇంప్లిమెంట్ చేస్తారట. మళ్ళా ఇది కథమైపోయిగా. ఇప్పటిదాకా ఒక లెక్క, ఈడికెంచి ఇంకొక లెక్క. ఈ లెక్క ఏంటి చెప్పాలనా? మరి వీళ్ళు గిట్ల చాతగాని దద్దమ్మలు ఎవడు పెట్టుకోమన్నాడని పబ్లిక్ అంటా ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి చెప్పు వీళ్ళకి. పోనీ సరే అన్న నెలైనా సరే ఇరవై రోజులైనా సరే అని తమాంచుకుందాము సంధాంచుకుందాము అనుకుంటే, సంభాలించుకుందాము అని అనుకుంటే అది కూడా లేదే. అది కూడా మండలంలో ఒకటే గ్రామం కట. మళ్ళీ మీకు పడ్డాయేమో అనుకుని చూసుకున్నారు ఆయన అకౌంట్లలో. నరేష్ అన్న కూడా అన్నాడు, దమన వాళ్ళు చెప్పారు కదా పడతాయేమో అనుకున్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని,
ఇది ఇంకో ముత్యం, ఇది ఇంకో ముత్యం, ఇది ఇంకో ముత్యం. ఆని ముత్యంలో ఇదో ఇదొక ముత్యం. ఆయనేమో అట్లని పోతాడు, ఇంకో ఆయనేమో ఇగో ఇట్లా అంటాడు, ఈయననేమో ఇట్లా అంటాడు. గింత గ్యాప్ ఉంటుంది వీళ్ళ మధ్యలో. నాకు ఏందో అర్థమవుతలేదు తెలుసా అసలు వీళ్ళకి. ఈ చేయడం చేత కాకనా, అనుభవం లేకనా, లేకపోతే అవగాహన లేకనా? మండలానికి ఒక గ్రామం తీసుకుంటట్టయితే పీకనికి పెట్టిర్రా గ్రామ సభలు ప్రతి గ్రామంలో. మరి ఎందుకు తీసుకుర్రా డేటా అంతా? ఇగో
మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ
మీరు ఎక్కడన్నా సరే congress కార్యకర్త నుంచి మొదలుపెట్టుకొని ముఖ్యమంత్రి దాకా ఒక్కని ముఖంలో కూడా సంతోషం లేదు. గమనిస్తురా మీరు? వాళ్ళన చూస్తురా? మంత్రులై ఎమ్మెల్యేలై. ఇక ఆ రాజగోపాల్ రెడ్డి కూడా ఎందుకు నవ్విండో చూసిర్రు కదా. ఏంటంటే తిడుతున్నాడు కాబట్టి నవ్విండు, congress వాళ్ళని తిడుతుర్రు అని చెప్పడానికి నవ్విండు. పైగా మంచిగా అయింది బిడ్డ అని చెప్పి రేవంత్ రెడ్డి కథ మంచిగా అయింది, నేను ఎగిరెగిరి తందామనుకున్నా కానీ ప్రజలే తంతుర్రు అని సంతోషంగా చెప్పిండు తప్ప మిగిలిన ఒక్కరు కూడా ఒక్కలా కూడా తృప్తి లేదు, సంతోషంగా లేడు. ఇగో ముఖంలో చూడుర్రి గిట్లు ఉండేనా బాబా బాబా. ఎన్నికలకు ముందైతే నాకు అలా కొంచెం కొన్ని వీడియోలు ఉంటే చూస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్, అరే వాళ్ళ మాట్లాడే విధానము, మాకు ఏమైనా చేయొచ్చు, ఏదైనా చేస్తాం, ఆకాశంలో ఉన్న చందమామని తీసుకొస్తాము, కొండ మీద ఉన్న కోతిని పట్టుకొస్తాము, ఏదైనా చేయనీకి మాకు దమ్మున్నది, ధైర్యం ఉన్నది, కేసీఆర్ సవట దద్దమ్మ సుంట సన్నాసి అని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి మాటలు వింటే అబ్బాబాబాబాబా పొడిచేస్తారే వీళ్ళు, రాగానే అన్నీ చేసేస్తారే అని అనుకుంటాం కదా. ఇవాళ ఒక్కరి ముఖంలో సంతోషం లేదు చెప్తున్నది. ఎందుకంటే అవన్నీ దొంగలు దొంగ మాటలు కాబట్టి. మండలానికి ఒక్క గ్రామం తీసుకుంటట్టయితే మీరు ఈ ఒక్కొక్క మండలానికి ఏడు ఎనిమిది గ్రామాలు ఉంటే ఈ లెక్కన మీరు ఎన్ని ఏళ్ళు తీసుకుంటారు చెప్పురు. ఇక ఇప్పుడు కనీసం మార్చి ముప్పై ఒకటిలోపు అయిపోతుందని కొంత ఆలోచనలో ఉంటే అదాన్ని కూడా ఎగబెట్టినట్టు. ఇగో
గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని
దీన్ని ఆడియో గట్టిగా పెట్టేది ఉండే అన్న.
పూర్తి చేయబోతున్నాం.
గట్టిగా ఇట్లా పొంగి బ ఏమంటారు కదా అట్లా పెట్టాలి వీళ్ళది. వీళ్ళ గట్టిగా పెట్టాలన్నా, వీళ్ళ వీళ్ళ వాయిస్ గట్టిగా పనిచేయాలి, మనకు అవసరం ఉన్నది ఇప్పుడు. చెయ్యని దొంగలేదు గట్టిగా వినిపించాలి, ఇట్లా మెత్త మీద వినరావద్దు. అంటే వాళ్ళు కూడా మాట్లాడతలేరు, వీళ్ళ తప్పేం లేదు, మా ఎడిటర్ తప్పేం లేదు, వీళ్ళకు కూడా మాట్లాడడానికి ధైర్యం లేదు. అప్పుడు చెప్పారు కదా, ప్రగతి భవన్ను బాంబులు పెట్టి బద్దలు కొట్టినా తప్పు లేదు, కేసీఆర్ తీసుకొచ్చి నడి రోడ్ల ఉరి తీసినా తప్పు లేదు అని చెప్పి ఇంత గట్టిగా మాట్లాడిన వాళ్ళు తప్పు చేస్తుండు కాబట్టి కేసీఆర్ ఇట్లా చేయాలని చెప్పిన వాళ్ళు ఇలా సింపుల్గా మండలానికి ఒక్క గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో మేము ఇంప్లిమెంట్ చేస్తూ మొత్తం కంప్లీట్ చేస్తాం. ఇగో
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని
తీసుకో తీసుకో
మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ గ్రామంలో
తీసుకో, మా అదృష్టం బాగుంటే ఆ గ్రామం పేరు వెళ్తుంది, మా రాత మంచిగా ఉంటే ఆ గ్రామంలో పేరు వస్తుంది, ఆ రాత మంచిగా ఉంటే అది మా ఊరు అవుతుంది. కర్మగాలి మా ఊరు కనుక లాస్ట్ కొన వెళ్తే ఆ కొనకే విక్తుంది, అటే విక్తుంది. అది దాన్ని పట్టేటోడు లేడు, అరిగేటోడు లేడు. ఇక
పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని
ఒకసారి ఈయన బాడీ లాంగ్వేజ్ చూడురా, కొన్ని మనం గమనించాలి ఎప్పుడైనా కూడా.
ఆ గ్రామంలో పూర్తిగా.
ఉత్తగా ఉత్తగా ఏది పడితే అది సైకాలజీ, మనుషుల సైకాలజీ కూడా అర్థం చేసుకోవాలి. ఈయన బాడీ లాంగ్వేజ్ చూడుర్రి, అప్పుడు చెప్పినప్పుడు ఎంత ఉల్లాసంగా, ఎంత ఆహ్లాదంగా, ఎంత ఓపెన్గా, ఎంతో ప్రేమ ఉన్నట్టు, అంటే అది నటన అనుకోర్రి. ఆ చెప్పిన విధానానికి అప్పుడు నెత్తాకత్త ఇల్లది, ఏం బాధ్యత లేదు కాబట్టి ఏదైనా మాట్లాడారు. ఇప్పుడు భయం అవుతా ఉంది. షర్ట్ ఇట్లా అనుకుంటా ఉంటే ఈ ఈ చూడండి ఒకసారి చెప్పేదాన్ని ఒక్క మంత్రి, నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ధైర్యంగా మాట్లాడే ఒక్క మంత్రి లేడు ఈ రాష్ట్రంలో. మేము ఇది బరాబర్ చేస్తున్నాము, ఇది చేయగలుగుతున్నాము, మాతో ఇది అవుతుంది, మేము ఇంతే చేసింది అని చెప్పి నిజాలు కూడా మాట్లాడతలేరు తెలుసా. ప్రతి ఒక్కడు ఆడదాకా మేము రెండు లక్షల లోపు రుణమాఫీని ఇగో ఆగుతాడు ఒక సెకండ్, ఒక సెకండ్ ఆగుతాడు, ఎందుకంటే ధైర్యం లేదు. లోపట ఉంటే వస్తుంది, అసలుది లోపట ఉంటే బయటకు వస్తుంది. లోపట ఉన్నదాన్ని కొంతమందికి రాకపోతే రేషన్ కార్డులు లేవని చెప్పి మళ్ళీ వాళ్ళకు ఫ్యామిలీ గ్రూపింగ్ చేపించి ఆ నిధులు కూడా విడుదల చేసి అని అనగానే మళ్ళీ తట్టుకోవాలి, మళ్ళీ తట్టుకోవాలి. ఎందుకంటే విడుదల చేసి అంటే మళ్ళీ తంతారు, మూతి మీదకి తంతారు. విడుదల చేసి అంటే ఏడొచ్చినారా సన్నాసి అని చెప్పి అంటారని చేసి అందరికీ అందేలాగా ప్రయత్నం చేస్తే మళ్ళీ కొంతమందికి రాలేవట, వాళ్ళకు కూడా వస్తాయని చెప్పి మళ్ళీ తిప్పి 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 ఏం చేస్తారంటే మళ్ళీ అదే చెప్తారు. ఏమంటే కాలేదు కాలేదు అని చెప్పడానికి తిప్పి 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 చెప్పి లాస్ట్కు దాన్ని పిప్పి వేసి పాడేసారు. రుణమాఫీని పిప్పే వేసి పాడేసారు. ఎవ్వరికి చెరుకు పిప్పి అలా మిషన్లో పెడితే వెళ్తా చూడు, చెరుకు పాలు పోయినాక మిగిలిన పిప్పి, ఆ పిప్పి లెక్క తయారు చేసారు దాన్ని. అందులో ఏం లేదన్నట్టు తయారు చేశారు. ఇక అయిపోయిందని ఒకడంటే, సగంలో ఉన్నదని ఒకడంటే, కింద ఉన్నది మీద ఉన్నదని ఒకడంటే, వెళ్ళలేదని ఆశ ఉంటాడు అని, అసలు బయటనే పడలేదని రైతులు అండ్రి, నేను అండ్రి.
ఈ మొత్తానికి ఈ పిప్పి పిప్పి వేసి దాన్ని ఒక్కని కూడా ధైర్యంగా మేము ఇంత చేసినాం, ఇంత ఉన్నది, ఇది చెప్పాలి అని చెప్పి క్లారిటీ లేకుండా ప్రజలను మోసం చేయడానికి, భ్రమలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది క్లారిటీ. ఇంతకు మించింది లేదు. ఎందుకంటే ధైర్యం లేదు, అసలు పైసా లేదు, ధైర్యం లేదు. పైసా లేకపోతే ఎట్లా సమీకరించుకోవాలో మాకు ఎరుకున్నదని చెప్పిన దొంగలు సన్నాసులు ఇగో ఈయనే ఉన్నారు. అరే ఐదున్నర లక్షల కోట్ల అప్పు అంటున్నారు కేసీఆర్ది. మరి రాష్ట్ర ప్రజల మీద ఇంత అప్పు ఉండగా మీరు ఇవన్నీ పథకాలు మీతో అయితాయా? ఎందుకు ఇచ్చిర్రు? చేయలేని హామీలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మరి ఇన్ని హామీలు ఇస్తున్నారు కదా, అయితాయా అని అడిగిర్రు ఆనాడు మా జర్నలిస్టు మిత్రులు, మీతో అవుతుందా, మామూలు విషయం కాదు, మీతో అవుతుందా అని అడిగితే ఆనాడు ఎన్నికల కంటే ముందు నేను చెప్పేది సమీకరించుకుంటాం, మాతో అవుతుంది, మేము ఏమైనా చేస్తామని చెప్పి ఎలా ఇగో ఈ నేను సైకాలజీ గుర్తుపట్టుర్రి, ఇట్లా ధైర్యం లేక ఇట్లా షర్ట్ ఇట్లా ఇట్లా అనుకుంటుండు, ధైర్యం లేదు చెప్పడానికి.
ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని
ఆ గ్రామంలో ఏదో పద్ధతిలా అగో అగో ఇట్లా గోక్కునుడు ఇవన్నీ ఏంటి తెలుసా?
పూర్తి చేయబోతున్నాం.
మీరు ఒక్కసారి ఎవరైనా సరే పిల్లగాన్ని, ఒక చిన్న పిల్లగాన్ని పట్టుకొని ఏమారా ఈసారి ఎగ్జామ్ బాగా రాసినావా, పాస్ అవుతావా అంటే పక్కా పాస్ అవుతా అని చెప్పినోడి కాన్ఫిడెన్స్ ఎట్లుంటుంది తెలుసా? ఏ పాస్ అయిపోతా బాపు, తొంభై మార్కులు వస్తాయి బాపు, బరాబర్ పాస్ అయిపోతా అని చెప్తాడు. ఎందుకంటే వానికి ఎరక కాబట్టి, వాడు రాసిన ప్రశ్నలకు ఆ సమాధానాలకు వాళ్ళ సార్ ఎన్ని మార్కులు వేస్తాడు, వానికి ఎంత వస్తుంది అనేది వాడికి తెలుసు కాబట్టి బాపు అవ్వా నేను ఈసారి తొంభై మార్కులు వస్తాయే పోయేగా నేను పాస్ అయిపోయానని చెప్తాడు. జర్ర ఎటమటం ఉన్నోడు, అటు ఇటు ఉన్నోడు, ముప్పై ఐదు కూడా దాటనోడు, ముప్పై ఆరు కూడా రానోడు ఏం చెప్పగలుగుతాడంటే, అంటే కొంచెం అటు ఇటు ఉన్నోడు, అది అవ్వ వెళ్తుండొచ్చు బాపు జర ప్రశ్నలు జా బాగా గొట్టొచ్చినాయే, గొట్టు తెలుగులో మనం చిన్నప్పుడు ఊళ్ళో అంటుంటే ఇక తెలుగు మీడియం బాగా గొట్టిచ్చిండే మా సారు, అది జర కష్టమైంది కానీ రాసిన వెళ్తుండొచ్చు, జరా వెళ్తుండొచ్చు. ఇక ఫెయిల్ అయ్యేటోడు అయితే ఇక ఇంతకంటే ఎక్కువ కాన్ఫిడెన్స్తో చెప్తాడు. ఫెయిల్ అయ్యేటోడు ఏ ఏమో నాకు ఆ చదువేం అర్థమైతలేదే, అవ నాకు ఏం తెలుస్తలేదు పీక్తవి కానీ అస్తరాంతి అని చెప్పి వాడో టైప్ ఉంటాడు. వస్తుందన్నాడు ఒక టైప్ ఉంటాడు, రాదన్నాడు ఇంకో టైప్ ఉంటాడు. ఏం చేయనో అర్థం కానోడు ఇటు చేస్తామా చెయ్యమా, ఇస్తారా ఇయ్యరా, పైసలు ఉన్నాయా లేవా, ముఖ్యమంత్రి ఒప్పుకుంటాడా లేదా, ఈ అనుమానంలో ఉన్నోడే ఇట్లా గోక్కుంటా ఇట్లా అంగిని ఇట్లా అనుకుంటా. ఇది మనుషుల సైకాలజీ. పోరగాన్ని అడిగితే వారి ముఖంలో సైకాలజీ ఎట్లుందో ఇగో అంతకంటే అది మనం చిన్న పొరగాడు చెప్పినట్టే చెప్పాడు. మండలంలో ఒక గ్రామంలో తీసుకుంటా అని, తీసుకో నాయనా, ఒక్కొక్క గ్రామం కాదు ఒక్కొక్క వాడు తీసుకోర్రి, సప్పుడేక ఓ వాడకట్టు తీసుకోర్రి. ఓ గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఉండే ఒక వాడకట్టు తీసుకోర్రి, ఏ ఏ కొనకన్నా ఆ వాడకట్టుకి ఇచ్చేరు అయిపోతుంది. ఇక ఒక్కొక్క వాడకట్టుకి ఇచ్చుకుంటే అయిపోయిందని చెప్పుర్రి, ఇక అందరు సప్పుడు ఎక్కుకుంటాం.